అందరికీ షలోం అందరూ బాగున్నారా తొమ్మిదవ కీర్తన చదువుకుందాం ఇది దావీదు రసించిన కీర్తన నా పూర్ణ హృదయంతో నేను యహోవాను స్థుతించెదను యహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను మహోన్నతుడా నేను నిన్ను కూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించదను నీవు నా పక్షమున వాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడవై న్యాయముని బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నా సన్నిధిని వారు జోగుపడి నశింతురు నీవు అన్యజనులను ఉన్నావు దుష్టులను నశింపజేసియున్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడు నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్ళగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించను యహోవా శాశ్వతముగా సింహాసనాశీనుడయ్యున్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించియున్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు కావున నీ నామెదిగిన వారు నిన్ను నమ్ముకుందురు సియోను వాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తపరాధములను గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకును వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించినట్లు యహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలగచేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయి తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకొని దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరవబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు యహోవా లెమ్ము నరులు ప్రబల గాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఎహోవా వారిని భయపెట్టుము తాము నరమాతులమని జనులు గాక